అయితే మీరు కారం మిల్లు మిర్చి మార్కెట్ ముందు ఉన్నారు. మిర్చి మార్కెట్ కాదు, వెనకాల ఉంటుంది, దాని వెనక.
నాకు తెలియదు అన్న, పాట పెట్టాలంట. ఈ మైక్ నాకు తెలియదు.
అందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ నవరాత్రుల సందర్భంగా ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి అనేక గణనాథులను దర్శించుకొని ఖమ్మం ప్రజల యొక్క కష్టాలని తొలగించాలని, ఖమ్మం ప్రజల యొక్క జీవనాభివృద్ధి పెంచే విధంగా వాళ్ళకి సేవ చేసే అదృష్టం కల్పించాలని భగవంతుని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి 30 డివిజన్ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you. ధన్యవాదాలు.
ఈ అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన మన తుమ్మల యుగంధర్ అన్న గారికి మా కమిటీ అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈ 30 డివిజన్లో మేము ఉండబట్టి ఇక్కడ 30 ఇయర్స్ అవుతుంది. వినాయకుడి గురించి తెలిసినప్పుడు ఈ చిన్న చిన్న స్టేజ్లలోంచి వినాయకుడు పెట్టడం, ఒక 18 ఇయర్స్ ఏజ్ వచ్చిన తర్వాత నుంచి ఆ వినాయకుడి గురించి పూజలు చేస్తే ఏం ప్రతిఫలాలు ఉంటాయి, ఇవన్నీ అయ్యగారులు చెప్పడం మేము నేర్చుకోవడం చూసుకుంటూ చూసుకుంటూ వచ్చాము. అయితే మా డివిజన్ ప్రజలు కొన్ని ఇబ్బందులు అవన్నీ తొలగిపోవాలని చెప్పేసి అని ఈ సంవత్సరము ఇక్కడే మేము ఈ సంవత్సరం నుంచి కొత్తగా మళ్ళీ పెట్టడం స్టార్ట్ చేశాము. ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు కానీ మా డివిజన్లో ఉన్న ప్రజలు కానీ మేము ఏదైనా కార్యక్రమం చేస్తా అంటే అందరూ మాకు సపోర్ట్గా చేదువారుగా ఉంటున్నారు. ఇక్కడ అందరూ చేతులు వేస్తున్నారు కాబట్టి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ మేము చేయగలుగుతున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ, ప్రింట్ అండ్ మీడియా వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. పిలవగానే వచ్చినందుకు, ఈ కార్యక్రమాన్ని కవర్ చేస్తున్నందుకు.
అన్నదానం వచ్చేసి మేము ఇప్పుడు 1000 మందికి ప్లాన్ చేసామండి. ఇప్పుడు ఫ్లోటింగ్ చూస్తే ఇంకా పెరిగేటట్టే ఉన్నారు. 1000 మందికి ప్లాన్ చేసాము. అందరికీ సఫిషియెంట్గా సరిపోయేటట్టు భోజనాలు పెడుతున్నామండి. నిమజ్జనం కూడా మా ఏరియాలో ఇప్పుడు మా కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో మహిళా వర్గానికి సంబంధించిన వాళ్ళందరూ ఒక 25 మెంబర్స్ ఉన్నారండి. వాళ్ళు ఇక్కడ నుంచి కోలాటం తయారు చేసుకుని వాళ్ళు స్పెషల్గా రెడీ అవుతున్నారు. ప్లస్ దానికి సంబంధించిన డ్రెస్సింగ్ కానివ్వండి, దానికి సంబంధించిన నృత్య ప్రదర్శనలకి సంబంధించిన అన్ని రకాలుగా వాళ్ళందరూ ప్రిపేర్ అయి ఉన్నారు. వాళ్ళ ద్వారానే తీసుకుని వెళ్తాము. డీజేలు అవన్నీ నిషేధం ఉన్నాయి కాబట్టి డీజేలు మేము ఎంకరేజ్ చేయట్లేదు. నార్మల్గా మేము కోలాటం బ్యాచ్ని తీసుకుని వెళ్ళేసి నిమజ్జన కార్యక్రమాన్ని కంప్లీట్ చేస్తామండి. సార్, సాంస్కృతిక కళారూపాలు అంటే రోజు మేము కోలాటం బ్యాచ్తో పాటు మన భరతనాట్యము, కూచిపూడి ఇట్లాంటి పిల్లలు డ్యాన్స్ నేర్చుకునే పిల్లలతో ఇక్కడ రోజు కార్యక్రమాలు చేస్తున్నామండి. భరతనాట్యం నేర్చుకునే పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు. వాళ్ళకి మా కమిటీ తరపు నుంచి చిన్న సత్కారాలు కూడా అందించడం జరిగిందండి. ఈ 9 రోజుల నవరాత్రులలో పిల్లలు కూడా మంచిగా ఎంకరేజ్ చేశామండి. చాలా సంతోషంగా ఉందండి. ఈ యుగంధరన్న వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది మాకు. ఎందుకంటే ఇంత బిజీ షెడ్యూల్లో కూడా అన్న ఇట్లా మేము చేస్తున్నామని చెప్పగానే అన్న వచ్చేసి ఇంత టైం మా దగ్గర స్పెండ్ చేసి వెళ్ళారు. మాకు చాలా హ్యాపీగా ఉందండి అన్న రావడం కూడా. Thank you అండి.
ప్రతిరోజు మేము కోలాటం, కుంకుమ పూజ, అన్నదానం చేస్తున్నాం. ఈరోజు యుగేంద్ర గారు వచ్చారు. బాగా జరిగింది కార్యక్రమం అంతా. ఇప్పుడు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, కొంచెం సేపట్లో ముగుస్తుంది. ఓకే.